నిరంతరం ఉప్పునిప్పులా పోట్లాడుకునే అమెరికా చైనాల మధ్య కొన్ని రోజులుగా చర్చలు జరుగుతున్నాయి. పేరుకు చర్చలే కానీ అందులో సాధించేదేమీ కనిపించడం లేదు. ఎడతెగకుండా చర్చలు జరుగుతున్నా కనుచూపు మేరలో పరిష్కారం కానరావడం లేదు. దీన్ని బట్టి చూస్తే కనపడని కారణాలేవో అడ్డుపడుతున్నాయని అర్థం చేసుకోవని అంటున్నారు పరిశీలకులు. అంటే ఈ రెండు దేశాల మధ్య ఉన్న సమస్యలు తీవ్రంగా ఉన్నాయని అర్థం. ఈ నెల ప్రారంభం నుంచి అమెరికా చైనాల మధ్య భిన్న అంశాలపై చర్చోపచర్చలు సాగుతున్నాయి. అమెరికా అధ్యక్షుడు joe biden, china అధ్యక్షుడు షీ జిన్పింగ్లు నేరుగా ఫోన్లో కూడా సంభాషించుకున్నారు.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
నాలుగు నెలల క్రితం తొలిసారి మాట్లాడుకున్న ఈ నేతలిద్దరూ మళ్లీ మాట్లాడుకోవాల్సిన పని పడిందంటే దానికి కారణం చర్చలే అని చెప్పాలి. వారం తిరగకుండానే అమెరికా ఆర్థిక మంత్రి జానెట్ ఎలాన్ china సందర్శనకు వచ్చి ప్రధాని లీ కియాంగ్తో పాటు china ఉన్నత స్థాయి అధికారులను కలిసి విస్తృతంగా మాట్లాడారు. అంతకుముందే ఇరు దేశాల ఉన్నతాధికారులు నాలుగు రోజుల పాటు చర్చించుకున్నారు. త్వరలోనే అమెరికా విదేశాంగ మంత్రి ఆంథోనీ బ్లింకన్ కూడా china వెళ్లబోతున్నారు. ఇలా సంభాషణలు పరంపర కొనసాగుతూనే ఉంది. కానీ ఇరు దేశాల మధ్య కొనసాగుతున్న సమస్యలకు మాత్రం పరిష్కారం కానరావడం లేదు. వీటికి సమాంతంగా చైనాను కట్టడి చేసే ఇండో పసిఫిక్ వ్యూహంలో భాగంగా రెండు వేల ఇరవై ఒకటిలో రూపుదిద్దుకున్న సైనిక సహకార సంస్థ ఆకస్ కార్యకలాపాలు చురుకందుకుంటున్నాయి. ఆస్ట్రేలియా, అమెరికా, బ్రిటన్ రక్షణ మంత్రులు ఇటీవల భేటీ అయ్యారు. ఇది చైనాకు ఎంత మాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే ఆకస్ ఏర్పడిందే చైనాను ఎదుర్కోవడానికి. అందులోనూ అమెరికాతో చర్చలు జరుగుతున్న సమయంలో ఆకస్ కార్యకలాపాలు జరగడం డ్రాగన్ కు అస్సలు ఇష్టం లేదు. ఇందులో మన దేశాన్ని కూడా చేర్చుకోవాలని అమెరికా తహతహలాడుతుంది. కానీ భారతదేశం ఎలాంటి సైనిక ఒడంబడికల్లోనూ భాగం కారాదన్న విధానానికి ఇంతవరకు కట్టుబడి ఉంది. మొదట్లో పెద్దగా ఆసక్తి చూపని జపాన్ మాత్రం ఇప్పుడు అందులో చేరే అవకాశం ఉంటుందంటున్నారు. అలాగని china పట్ల గాని ఏ దేశమైనా ఒప్పందాలు అతిక్రమించినప్పుడల్లా మన దేశం మౌనంగా ఏమీ లేదు. దక్షిణ china సముద్రంలో china నుంచి తరచూ బెదిరింపులు ఎదుర్కొంటున్న ఆగ్నేయాసియా దేశాలకు మద్దతుగా నిలుస్తామని చాటుతూనే ఉంది. అమెరికా చైనాతో ట్రేడ్ వార్ కారణంగా ఏదో విధంగా చైనాను ఎదగకుండా చేయాలని చూసింది అమెరికా. ఇందుకోసం వీలున్న ఆంక్షలన్నీ విధించింది. అన్నింటినీ కాకపోయినా china నుంచి దిగుమతి చేసుకోబోయే పలు రకాల ఉత్పత్తులపై నిషేధం విధించింది. ప్రత్యేకించి జిన్జియాంగ్ రీజియన్లోని తయారయ్యే వస్తువులను ఈ నిషేధపు జాబితాల్లో తీసుకొచ్చింది. ఈ మేరకు America Customs and Border Protection ఓ ప్రకటన విడుదల చేసింది. జిన్జియాంగ్ రీజియన్లో తయారయ్యే వస్తువులను బ్యాన్ చేయడానికి ఓ ప్రత్యేక కారణాన్ని చూపింది. ఈ ప్రాంతంలోని పరిశ్రమల్లో బాండెడ్ లేబర్ పనిచేస్తున్న వారే విషయం అని దృష్టికి వచ్చిందని అమెరికా కస్టమ్స్ అధికారులు తెలిపారు.
ఐఘర్ మైనారిటీ కమ్యూనిటీకి చెందిన వారితో అక్కడ బలవంతంగా పనిచేయిస్తున్నారని, అలాంటి చర్యలను ప్రోత్సహించకూడదనే ఉద్దేశంతోనే ఆ రీజియన్లోని పరిశ్రమలో తయారయ్యే వస్తువులను నిషేధించినట్లు తెలిపారు. ఈ చర్యలన్నీ మానవ హక్కుల ఉల్లంఘన కిందకు వస్తాయని, వాటిని ఎట్టి పరిస్థితుల్లోనూ తాము ప్రోత్సహించలేమని అమెరికా తేల్చి చెప్పింది. కాటన్, గార్మెంట్స్, వెంట్రుకలతో తయారు చేసిన వస్తువులు, ఎలక్ట్రానిక్ పరికరాలు వంటి ఐదు రకాల తయారీ వస్తువులపై ఇదే సాకుతో నిషేధాన్ని విధించారు. నిజానికి china ఉత్పత్తులకు అమెరికాయే ప్రపంచంలో అతిపెద్ద మార్కెట్గా ఉంటుంది. ఆ వస్తువుల దిగుమతిని నిలిపివేయడం వల్ల అమెరికాకి కష్టాలు వస్తున్నాయన్న విమర్శ కూడా ఉంది. దక్షిణ china సముద్రంలో తొంభై శాతం తన సొంతమని china చాలా కాలంగా చెప్పుకుంటుంది. నిరంతరం ఆ ప్రాంతంలో గస్తీ కాస్తుంది. సమస్య ఏమిటంటే ప్రపంచ సముద్ర ఉత్పత్తుల వాణిజ్యంలో అరవై శాతం దక్షిణ china సముద్రం నుంచి సాగుతుంది. లెక్కకు మించిన రవాణా నౌకలు ఈ ప్రాంతం గుండా ప్రయాణిస్తుంటాయి. అంతర్జాతీయంగా china ను కట్టడి చేయటమే అత్యవసరమని భావిస్తున్న అమెరికాకు ఇటీవల రష్యా నుంచి దూకుడు పెరగడం ఊహించని పరిణామం. రెండేళ్ల క్రితం ఉక్రెయిన్ పై రష్యా దురాక్రమణ యుద్ధం ప్రారంభించాక దృష్టి అటువైపు మళ్లింది. ఉక్రెయిన్కు ఆయుధాలు అందించడం ద్వారా రష్యాను దారికి తేవచ్చని భావించిన అమెరికాకు నిరాశ ఎదురైంది. రష్యాపై విధించిన ఆర్థిక ఆంక్షలు సైతం ఆశించినంత ఫలితాన్ని ఇవ్వలేదు. రష్యాకు ఇరాన్ నుంచి సునాయాసంగా డ్రోన్లు అందుతున్నాయి. ఎడాపెడా వాణిజ్య ఒప్పందాలను కుదుర్చుకోవడం ద్వారా రష్యాకు china అండగా నిలుస్తుంది. అటు ఉత్తర కొరియా సైతం china ద్వారా రష్యాకు సహాయ సహకారాలు అందిస్తుందని అమెరికా భావిస్తుంది. ఇటు ఇజ్రాయెల్ దుందుడుకుతనంతోనూ గాజా మండుతుంది. ఇజ్రాయెల్ను ఎలాగైనా దారికి తేవాలన్న biden ఎత్తుగళ్లు ఫలించడం లేదు. అయితే దౌత్య రంగంలో biden కు ఉన్నంత దూకుడు రక్షణ రంగంలో కనపడటం లేదు అని ఆయనపై విమర్శలున్నాయి. ఈ ఏడాది చివర అధ్యక్ష ఎన్నికలు జరగబోతున్నందున ఈ విమర్శలు biden ను కలవరపెడుతున్నాయి. పర్యవసానంగా china తో చర్చోపచర్చలు సాగుతున్నాయి. అదీ కాకుండా వాణిజ్యపరంగా అమెరికాకు మరో ప్రత్యేక సమస్య కూడా ఉంది. అంతర్జాతీయ మార్కెట్లోకి అపరిమితంగా వచ్చి పడుతున్న china ఎలక్ట్రిక్ కార్లు, సౌరశక్తి ప్యానెళ్లు, ఇతర ఉపకరణాలు అమెరికాకు తలనొప్పిగా మారుతున్నాయి. వాటి వల్ల అమెరికా ఉత్పత్తులు అమ్ముడుపోవడం కష్టమవుతుంది. అమెరికా పరిశ్రమలు china పోటాపోటీ అమ్మకాల కారణంగా సంక్షోభంలో పడుతున్నాయి. ఈ నెల మొదట్లో joe biden, షీ జిన్పింగ్ మధ్య ప్రధానంగా తైవాన్, దక్షిణ china సముద్రం అంశాలపై చర్చలు నడిచాయి. అయితే china తమ వాణిజ్య దూకుడుకు కళ్లం వేయటంపై జానెట్ ఎలన్ ప్రధాని లీ కియాంగ్లతో చర్చించారు. దీన్ని ఆపకపోతే మరో మూడేళ్లలో అవసరానికి మించి ఏటా యాభై లక్షల నుంచి కోటి ఎలక్ట్రిక్ వాహనాలు మార్కెట్ను ముంచేస్తాయని అమెరికా అంచనా. కృత్రిమ మేధ, ఏఐ, సెమీ కండక్టర్ చిప్స్ లాంటి అంశాల్లో తమ ఎదుగుదలను నిరోధించేలా అమెరికా వ్యవహరిస్తుందని china ఆరోపిస్తుంది. అందుకే ఇరు దేశాల ఉన్నత అధికారుల మధ్య వరుసగా నాలుగు రోజుల పాటు చర్చలు సాగినా ఏ ఫలితం కనిపించలేదు.
ఎలన్, లీ నేరుగా china ప్రధాని లీ కియాంగ్లు సంభాషించుకున్న పరిష్కారం దొరకలేదు. చిత్రం ఏమిటంటే అమెరికా చైనాల మధ్య అనేక అంశాల్లో తీవ్ర విభేదాలున్నాయి. లెక్కకు మించిన ఆరోపణలు చేసుకుంటూ ఉంటాయి. అయితే వాణిజ్యపరంగా మాత్రం ఆ రెండు దేశాలు పరస్పరం ఒకరిపై ఒకరు ఆధారపడక తప్పని పరిస్థితి ఉంటుంది. అందుకే ఇండో పెసిఫిక్ అంశంలో దూకుడుగా ఉన్నట్లు కనిపిస్తున్నా వాణిజ్య సమస్యలపై మాత్రం ఏదో విధంగా china ను దరికి తెచ్చుకోవాలని అమెరికా తాపత్రయపడుతుంది. ట్రంప్ హయాంలో china పై విధించిన ఆంక్షల్లో చాలా భాగం biden కొనసాగించారు. వీటికి మరిన్ని జోడిస్తామని biden హెచ్చరికలు ఆచరణలోకి రాకపోయినా అవసరాన్ని బట్టి అప్పుడప్పుడు సడలింపు వైఖరితో ఉన్నామని సంకేతాలు రెండు దేశాలు ఇస్తున్నాయి. ఎలాంటి సమస్యలకైనా ఓర్పుగా సాగించే సంభాషణలు పరిష్కారాన్ని చూపుతాయి. ఘర్షణలు నివారణ ఎప్పుడూ మంచిదే. ఎందుకంటే ఘర్షణల వల్ల అంతిమంగా విధ్వంసం తప్ప మరేమీ మిగలదు. అయితే ఏ చర్చలైనా నిర్మాణాత్మకంగా ఉండాలి, చిత్తశుద్ధితో సాగాలి, లేనట్లయితే నిష్ఫలమవుతాయి. అదీ కాకుండా తైవాన్ సంపూర్ణ స్వాతంత్రం సాధించేందుకు పూర్తి మద్దతును ఇచ్చేందుకు అమెరికా సిద్ధంగా ఉందని అమెరికా అధ్యక్షుడు ప్రకటించడం china కు మంట పట్టిస్తుంది. తైవాన్ స్వాతంత్రం విషయంలో అమెరికా ఎటువంటి జోక్యం చేసుకున్నా సహించేది లేదని, అలాంటి ప్రయత్నాలన్నీ అణిచివేసేందుకు వెనుకాడబోమని china స్పష్టం చేసింది. ఇంత ఉద్రిక్తతల నడుమ శాంతి, సౌభ్రాతృత్వం లాంటివి చిగురుస్తాయా అంటే వేచి చూడాల్సిందే అంటున్నారు విశ్లేషకులు.